Telugu digital media network లో పొలిటికల్ కేటగిరీలో నంబర్ 1 కేవలం 72 గంటల్లో 1,50,00,000 వ్యూస్ పైగా popular TV network.
BRS నుండి ఎంతమంది గెలుపు గుర్రాలు ఉన్నారు, ఎక్కడెక్కడ వాళ్ళు గెలుపు అవకాశాలను చేజిక్కించుకునే అవకాశాలు ఉన్నాయంటారు?
అవును, ఓకే. BRS కి సంబంధించి మెదక్ మన కొత్త ప్రభాకర్ రెడ్డి ఇక్కడ సిట్టింగ్గా ఉండే వ్యక్తి.
రైట్, వెంకటరామరెడ్డి ఉన్నారు.
అయితే BRS నుంచి ఇప్పుడు వెంకట్రామరెడ్డి గెలుపొందే అవకాశం ఉంది. BRS నాయకులు కూడా ఎక్కువగా ఆశిస్తుంది మెదక్ మేము పక్కా గెలుస్తాము అని చెబుతున్నారు. అయితే గెలవడానికి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ఎందుకంటే kcr సొంత జిల్లా కావడం, దీంతో పాటు హరీష్ రావు చాణక్యం ఇవన్నీ కూడా మెదక్లో పనిచేసే అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. మెదక్ జిల్లాలో మనం తీసుకుంటే మెదక్ జిల్లాలో BRS ఎక్కువ ఉనికి చూపించిన పరిస్థితి లేటెస్ట్ అసెంబ్లీ ఎన్నికల్లో కూడా. మెదక్ అసెంబ్లీ సెగ్మెంట్ కావచ్చు, లేకపోతే ఆందోళన కావచ్చు, వీటిల్లో దామోదర్ రాజనరసింహ, అక్కడ మైనంపల్లి రోహిత్ వీళ్ళు గెలుపొందినా కూడా ఓవరాల్గా BRS ప్రాబల్యం ఎక్కువగా ఉంది. స్టిల్ ఈ రోజు కూడా BRS ప్రభావం ఎక్కువగా కనిపిస్తుంది. అయితే ఇక్కడ వెంకట్రామిరెడ్డి, రఘునందన్ రావు, నీలం మధు, వీళ్ళు రఘునందన్ రావు, నీలం మధు గట్టి ఇద్దరు కూడా ఒకరికొకళ్ళు సెకండ్ ప్లేస్ ఎవరు అనేది ఇక్కడ ఎక్కువగా పోటీ ఉంటుంది. రఘునందన్ రావు, నీలం మధు అని ఉంటుంది. వీళ్ళిద్దరి మధ్య ప్రధాన పోటీ సెకండ్ ప్లేస్ గురించి ఉంటుంది. అయితే వెంకటరామరెడ్డి గెలుపొందే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ఐఏఎస్గా ఆయన గతంలో చేయడం, దాంతోపాటు ఆర్థిక సామర్థ్యం కూడా, అంటే ఎక్కువగా డబ్బులు ఖర్చు పెడతారు అనేది కూడా ఎక్కువగా ఉంది. ఆర్థికంగా ఆయన వీళ్ళిద్దరితో పాటు వెంకటరామరెడ్డి వీళ్ళతో పోలిస్తే వెంకటరామరెడ్డి ఆర్థికంగా ఎక్కువగా ఖర్చు పెట్టరు, ఖర్చు పెట్టే అవకాశం ఎక్కువగా ఉంది. దీంతో పాటు kcr గారి సొంత లోక్సభ నియోజకవర్గం, దాంతోపాటు హరీష్ రావు గారు వీళ్ళు ఉండడం వల్ల వెంకటరామరెడ్డికి ఎక్కువగా కలిసి వచ్చే అవకాశం ఉంది. ఇక రఘునందన్ రావు కూడా ఎక్కువగా ప్రచారం చేస్తున్నారు. నీలం మధు ముదిరాజు గతంలో ఆయన టికెట్ కోసం congress ఎమ్మెల్యేగా ఆయన ట్రై చేశారు, ఆయనకి టికెట్ ఇవ్వలేదు. అయితే లోక్సభకి సంబంధించి చూస్తే నీలం మధు ముదిరాజ్ని అభ్యర్థిగా ఖరారు చేశారు. నీలం మధు అదేవిధంగా రఘునందన్ రావు వీళ్ళిద్దరి మధ్య సెకండ్ ప్లేస్కి సంబంధించి గట్టి పోటీ అవకాశం ఉంది. వెంకటరామరెడ్డి గెలవడానికి అత్యధిక అవకాశం BRS ఉన్న నియోజకవర్గం ఏది అంటే మెదక్ మాత్రమే.
ఓకే, ఓవరాల్ గా మీరు bjp కి సంబంధించి 5 నియోజకవర్గాలు, congress కి సంబంధించి 5 నియోజకవర్గాలు, అలానే మనం BRS నుంచి ఒక నియోజకవర్గం చెప్పారు, అండ్ ఇంకొకటి ఎంఐఎం ఖచ్చితంగా అది.
అవును అవును అవును.
సో మరి మిగిలిన 5 స్థానాల గురించి.
ఓకే, ఎంఐఎంది తీసుకుందాం. ఎంఐఎంది కూడా చాలా ఆసక్తి కలుగుతుంది మనకి.
రైట్,
ఎంఐఎంకి సంబంధించి అసదుద్దీన్ ఓవైసీ గెలిచే అవకాశమే ఎక్కువగా ఉంది. అయితే చిన్న ట్విస్ట్ ఏదైనా లాస్ట్ మినిట్లో జరిగితే మనం చెప్పలేం. ఇక్కడ చూస్తే bjp క్యాండిడేట్ ఉంది, BRS గడ్డం శ్రీనివాస్ యాదవ్ అయ్యారు. అయితే congress పార్టీ ఈ నియోజకవర్గానికి సంబంధించి అభ్యర్థిని ఖరారు చేయలేదు. మనం లేటెస్ట్గా చూస్తే మాధవి లత పేరు ఎక్కువగా మనకి సోషల్ మీడియాలో కానీ వీటిల్లో ఎక్కువగా ప్రచారం జరుగుతుంది. మాధవి లత ఆమె లేటెస్ట్గా జాతీయ స్థాయిలో ఇచ్చిన ఇంటర్వ్యూలో విరించి హాస్పిటల్కి సంబంధించి సీఎండిగా ఉన్నారు. విరించి హాస్పిటల్ కరోనా టైంలో ఎటువంటి విమర్శలు విరించి హాస్పిటల్ మీద కరోనా టైంలో వచ్చాయి అనేది మనం చూసాము. అయినా కూడా bjp మాధవీలతకే ఇచ్చారు. ఎందుకంటే ఆర్థికంగా ఆమె ఎక్కువగా ఖర్చు పెట్టగలిగే వ్యక్తి. ఆమె విరించి హాస్పిటల్ మీద ఎన్ని ఆరోపణలు కరోనా టైంలో వచ్చినా కూడా ఈ రోజు ఆమె హైదరాబాదు లోక్సభ పరిధికి సంబంధించి ఎక్కువగా ఆమె ప్రచారం చేసుకుంటున్నారు. మాధవీలతకి సంబంధించి హైదరాబాద్లో bjp ఎక్కువగా ఉనికి పెంచుకోవడానికి బాగా ప్రయత్నం చేస్తుంది హైదరాబాద్ లోక్సభ పరిధిలో. ఇక్కడ గడ్డం శ్రీనివాస్ యాదవ్ brs నుంచి ఉన్నారు. గడ్డం శ్రీనివాస్ యాదవ్ కానీ లేకపోతే brs కానీ పెద్దగా ఇక్కడ ఉనికి ఉండే అవకాశం లేదు. అయితే మరి మాధవీలత గెలిచే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయని ఓ వర్గం మీడియా ఎక్కువగా ప్రచారం చేస్తుంది. అయితే అవకాశం ఉందా? ఇక్కడ మనం గమనించాల్సిన విషయం, గతంలో bjp మనకి జాతీయ అధ్యక్షులుగా ఉన్న వెంకయ్య నాయుడు కూడా హైదరాబాద్ లోక్సభ పరిధిలో ఓవైసీ మీద పోటీ చేసి 75,000 ఓట్ల వ్యత్యాసంతో ఓడిపోయిన పరిస్థితి ఇప్పుడు మనం గుర్తు చేసుకోవాలి. అయితే అప్పటికి ఇప్పటికి పరిస్థితులు మారాయి. bjp చరిష్మా పెరిగింది, మోడీ ఇమేజ్ బాగా పెరిగింది, ఇప్పుడు మాకు అవకాశం ఉంటుంది అనేది bjp చెబుతోంది. అయితే ఇక్కడ మనం చూస్తే congress పార్టీ ఏ క్యాండిడేట్ని పెడుతుంది అనే దాని ఆధారంగా ఇక్కడ విజయం ఎవరిని, అసదుద్దీన్ విజయం సాధిస్తారా లేకపోతే bjp విజయం సాధిస్తుందా అనేది congress పెట్టే అభ్యర్థి బట్టి ఇక్కడ విజయావకాశాలు మారుతూ ఉంటాయి. అయితే ఇక్కడ ఓవైసీ స్ట్రాటజీ మొదటి నుంచి మనం చూస్తే ఇక్కడ థర్డ్ పర్సన్ bjp ఎప్పుడు బలమైన క్యాండిడేటే bjp నుంచి ఉంటారు. అయితే congress పార్టీ లేకపోతే brs ఎవరైతే బలంగా ఉన్నారో వాళ్ళు పెట్టే అభ్యర్థి బట్టి ఇక్కడ ఓవైసీ జయాపజయాలు ఎక్కువగా ఆధారపడి ఉంటాయి. అయితే ఓవరాల్గా చూస్తే ముస్లిం మైనారిటీ ఓట్లే అత్యధికంగా ఇక్కడ లేవు, హిందూ ఓట్లే అత్యధికంగా ఉంటాయి. హిందూ ఓట్లు చీలడం వల్ల ఎంఐఎం ఇక్కడ గెలుపొందుతూ వస్తూ ఉంటుంది. అయితే హిందూ ఓట్లు చీలడం కావచ్చు, లేకపోతే ఈ ఎంఐఎం ఓట్లు ముస్లిం ఓట్లు చీలితే ఏ విధంగా ఉంటుంది. ఒకవేళ congress పార్టీ సానియా మీర్జా కావచ్చు, అజారుద్దీన్ కావచ్చు, ఇక్కడ ఎందుకంటే ఒక వాళ్ళకి పెద్ద చరిష్మా ఉంది, హైదరాబాద్ లోక్సభ పరిధిలో కూడా వాళ్ళని ఎక్కువగా ఓన్ చేసుకునే వాళ్ళు ఉంటారు. సానియా మిర్జాని లేదా అజారుద్దీన్ని ముస్లిం సమాజ మైనారిటీలని ఇక్కడ పెడితే ఓవైసీ ఓట్లు చీలి మాధవీలత గెలుపొందే అవకాశం ఎక్కువగా ఉంటాయి. అయితే ఇక్కడ ఒక స్ట్రాటజీగా, ఎందుకంటే ఎంఐఎం ఇప్పుడు ఈ రోజు congress పార్టీకి ఎన్నికల ముందు brs కి సపోర్ట్ చేసినా, ఓపెన్ గా brs కి సపోర్ట్ చేసినా, ఈ రోజు ఎంఐఎం congress పార్టీతోటే ఉంది. రేవంత్ రెడ్డి ఓవైసీ కలిసి వెళుతున్న పరిస్థితి మనం లేటెస్ట్ గా వివిధ ఘటనలు కూడా మనకి నిరూపిస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. ఇప్పుడు ఎంఐఎం ఓవైసీని దెబ్బ కొట్టాలి అంటే మాత్రమే congress పార్టీ గట్టి వ్యక్తిని అక్కడ పెడుతుంది. అయితే congress పార్టీ గెలుపొందే అవకాశాలు మాత్రం ఏమీ లేవు. అయితే ఇక్కడ లేటెస్ట్గా కొత్త వ్యక్తికి ఎవరికైనా ఇవ్వచ్చు. అంటే congress పార్టీ ఎవరికి ఇక్కడ ఇస్తుంది అనేది ఉంది. అదే హిందువులకు సంబంధించి ఎవరికైనా ఇస్తే అక్కడ పెద్దగా అవకాశం ఉండదు, ఓవైసీకి అవకాశం ఎక్కువగా ఉంటుంది. అయితే congress పార్టీ ఇప్పుడు ఎంఐఎంకి అనుకూలంగా వెళుతుంది కాబట్టి అక్కడ ముస్లిము సామాజిక వర్గ ముస్లిం మైనారిటీల్ని అక్కడ పెట్టే అవకాశం లేదు. ఒకవేళ ముస్లింని పెట్టినా కూడా పెద్దగా ఒక క్రేజ్ ఉన్న వాళ్ళని లేకపోతే గట్టి ఓట్లు చీల్చే వాళ్ళని అక్కడ పెట్టే అవకాశం ఏమాత్రం కనిపించట్లేదు. అందుకని ఓవైసీ ఇక్కడ గెలుపొందే అవకాశం ఉంది. ఎంఐఎం మనం హైదరాబాద్ లోక్సభ పరిధిలో ఆ 7 నియోజకవర్గాలకి 7 నియోజకవర్గాలు ఓవైసీని గెలుపొందారు.
రైట్.
ఇది
సో మనం చూడొచ్చు ఇక్కడ అసదుద్దీన్ ఓవైసీ ఆర్ మాధవీలత వీళ్ళిద్దరి మధ్య గట్టి ఫైట్ ఉంది కాబట్టి, బట్ ఇక్కడ congress పార్టీ ఒక మ్యాజిక్ చేసే అవకాశం కనిపిస్తుంది.
వీళ్ళిద్దరి మధ్య ప్రధానంగా పోటీ ఉంటుంది. ఎస్, కరెక్ట్. congress పార్టీ చేతిలోనే ఉంటుంది రిజల్ట్ ఏ విధంగా రావాలి అనేది.
ఏ విధంగా టర్న్ చేయాలి అనేది
మాధవిలత గెలవాలి అంటే ఇక్కడ సానియా మిర్జాని పెడితే ఒక విధంగా ఉంటుంది, అజారుద్దీన్ పెడితే ఒక విధంగా ఉంటుంది, ఇంకా వేరే క్యాండిడేట్లు పెడితే మాధవిలత విజయ అవకాశాలని గండి కొట్టే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి.
కాస్త కాన్సన్ట్రేట్ చేయాల్సిన బరినే ఇది, రైట్?
ఇప్పుడు వాళ్ళు చేస్తుంది కూడా అదే, ఇప్పుడు వాళ్ళే కాన్సన్ట్రేట్ చేస్తున్నారు ఓవైసీని ఏ విధంగా గెలుపొంచాలని.
<laughs> సో మొత్తం 17 నియోజకవర్గాలకు సంబంధించి 12కి సంబంధించి ఒక క్లారిటీ వచ్చింది.
అవును.